శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. నా తమ్నేల్ చూసి వచ్చి ఉంటారు కదా, నాకు యూట్యూబ్ నుంచి సాలరీ వచ్చింది. ఏంటి, ఎంత వచ్చింది, ఏంటనేది, నా సక్సెస్ ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్తాను. నాకు చాలా చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. సంతోషం అంటే సాలరీ వచ్చినందుకు ఉంది. గర్వంగా ఎందుకుందంటే ఇది నా స్వార్జితం. నా స్వార్జితం అంటే నేను ఎవ్వరి మెంబర్షిప్ తీసుకోకున్నా కూడా నేను సంపాదించుకున్నాను ఈసారి. అందువల్ల ఇదివరకు వచ్చిన సాలరీలో మెంబర్షిప్లు ఉన్నాయి, కాకపోతే ప్రేక్షకుల ఆదరణ ఉంది. ప్రేక్షకులు నా వీడియోలు చూసినందుకు నాకు యూట్యూబ్ నుంచి సాలరీ వచ్చింది. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రేక్షకులు లేనిది డబ్బులు రావు, వ్యూస్ రావు. కాబట్టి ప్రతి ఒక్కరికి నిజంగా చెప్తున్నాను, మీ అంటే ఆడపడుచులాగా ఆదరించి నా వీడియోస్ చూసి లైక్ ఇచ్చి కామెంట్ చేస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి లైక్ ఇచ్చి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత అమౌంట్ వచ్చిందంటే ఒక మంచి గిఫ్ట్ కొనుక్కునే అంత అమౌంట్ వచ్చింది. పర్వాలేదు, ఎందుకంటే ఇంట్లో ఉండి యూట్యూబ్ కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా నేను ఏ వస్తువు కొనుక్కోలేదు యూట్యూబ్ కోసము. రీసెంట్గా ఒక స్టాండ్ కొనుక్కున్నాను, మొబైల్ తీసుకున్నాను. అంతకుముందు నాకున్న మొబైల్తోనే వీడియోస్ తీసేదాన్ని. ఖర్చు పెట్టకుండా వచ్చినాయి కదా, ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుంది కదా. అది సంగతి. అందువల్ల ఇంకొక విషయం ఏంటంటే ఇదివరకు ఓన్లీ షార్ట్సే చేస్తున్నాను చాలా రోజుల నుంచి. వినాయక చవితి రోజు అప్లోడ్ చేశాను వీడియో, ఇంతవరకు మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇక నుండి వారానికి ఒక వీడియో అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు ఎలా ఆదరించారో అలాగే ఆదరించండి ప్లీజ్. మీ ఆదరణ లేకపోతే మళ్ళీ నేను వెనకబడిపోతాను. ప్లీజ్ ప్రేక్షకులు, నా ఫ్రెండ్స్, నా శ్రేయోభిలాషులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, నా వీడియోస్ మాత్రం చూడండి, ఆదరించండి ప్లీజ్. ఇంకొక విషయం ఏంటంటే వారానికి ఒక వీడియో అప్లోడ్ చేస్తే యూట్యూబ్ కొంచెం హైప్ ఇచ్చేసి వీడియోస్ వ్యూస్ ఎక్కువ వస్తాయంట. నాకు వ్యూస్ కొంచెం తగ్గిపోతున్నాయి అనిపిస్తుంది, వ్యూస్ పెంచుకోవాలి. వీడియోస్ షార్ట్స్ చేస్తాను, ఏమన్నా డౌట్లు ఉన్నా చెప్తాను. ఏదన్నా డౌట్ ఉంటే మటుకు మాత్రము అడగండి, కింద క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ చేస్తాను. యూట్యూబ్ను ఒక ఉద్యోగంలాగా చేసేదాన్ని. ఉద్యోగంలాగా నేను యూట్యూబ్ సక్సెస్ చేసుకోవాలనే పంతంతో యూట్యూబ్ని సక్సెస్ చేసుకున్నాను. ఇదివరకు నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది నేను ఎలా కష్టపడ్డాను, యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే ఎంత కష్టపడాల్సి వచ్చింది, ఏం చేస్తే సక్సెస్ అయ్యాను అనేది నా ప్రీవియస్ వీడియోలు ఉంటాయి, అందులో చూడండి. ఇంకా సాలరీ అంటే కొంతమంది అడుగుతున్నారు నెల నెల సాలరీ వస్తుందా అనేసి. నెల నెల సాలరీ అంటే అది అంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండి వ్యూస్ ఎక్కువ ఉంటే, అదే వీడియోస్ పెద్ద పెద్ద వీడియోస్ చూసే వాళ్ళు ఎక్కువగా ఉంటే తొందరగా సాలరీ వస్తుంది. అంటే మినిమం నువ్వు 1 మంత్లో కంప్లీట్ చేసుకో, 1 వీక్లో కంప్లీట్ చేసుకో, 1 డేలో కంప్లీట్ చేసుకో, మినిమం $100 ఉండాలి మన మంత్ ఎండింగ్ వరకు. ఇప్పుడు ఇది అక్టోబర్ నెల నుంచి స్టార్ట్ అయింది అనుకోండి సాలరీ, అక్టోబర్ 31 వరకు $100 ఉంటే మీకు సాలరీ వస్తుంది ఖచ్చితంగా. ఆలోపు నాకు ఈ సెకండ్ టైం తొందర వచ్చింది, థర్డ్ టైం 3 మంత్స్కి వచ్చిందండి సాలరీ. $100 కంప్లీట్ అవ్వాలంటే 3 మంత్స్ టైం పట్టింది. ఇంకా నెక్స్ట్ సాలరీ ఎప్పుడు వస్తుంది ఏంటనేది తెలీదు. మనము మన వ్యూస్ బాగుండి మనకు లైక్స్ ఎక్కువ వచ్చి వ్యూస్ ఎక్కువ వస్తే మనకి వాచ్ అవర్ పెరిగింది అనుకోండి, తొందరగా కంప్లీట్ అయితే $100 కంప్లీట్ అయితే వెంటనే సాలరీ వస్తుంది. మంత్లీ మంత్లీ సాలరీ రాదండి. చాలామంది అడిగిన వాళ్ళకి చెప్తున్నాను, మంత్లీ మంత్లీ సాలరీ మాత్రం రాదు. అంటే మనం సంపాదించుకునే దాన్ని బట్టి, ఏదైనా కూడా మనం చేసేదాన్ని బట్టే వస్తుంది. ఇంకా ఏమన్నా డౌట్లు ఉన్నాయా? నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే సాలరీ వచ్చింది, ఒక చిన్న వీడియో చేద్దామనే ఉద్దేశంతో చేశాను. ప్రేక్షకులకు thanks చెప్పాలనుకున్నాను, చెప్పాను. కాకపోతే నేను ఏ చిన్న వీడియో చేసినా నాకు ఒక్క 10 మంది మట్టుకు మాత్రం అండి నిజంగా అది ఎలా ఉన్నా సరే లైక్ చేస్తారు. ప్రతి ఒక్క షార్ట్కి కామెంట్ ఉంటుంది. వాళ్ళు అంటే ఒకరి పేరు మెన్షన్ చేసి ఒకరి పేరు మెన్షన్ చేయకపోతే ఫీల్ అవుతారు కదా, అందువల్ల పేరు మెన్షన్ చేయట్లేదు. కానీ నేను వాళ్ళకి పర్సనల్గా చెప్పాను. వాళ్ళకైతే ప్రత్యేకించి చాలా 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 ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు నా ప్రతి ఒక్క షార్ట్కి, నా ప్రతి ఒక్క వీడియోకి లైక్ ఉంటుంది, కామెంట్ ఉంటుంది. వాళ్ళ నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ వాళ్ళు పరిచయమైన కాడి నుంచి నా ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తున్నారంటే చాలా నేను వాళ్ళ అభిమానాన్ని చూరగొన్నానన్నట్టే కదా అని నేను అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. నాకు కొంచెం తెలుసండి యూట్యూబ్ గురించి. ఏదన్నా డౌట్లున్నా, ఏదన్నా మీకు ఏదన్నా కావాలన్నా కూడా నాకు మీరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కామెంట్కి ఆన్సర్ చేస్తాను. నాకు రీయూజ్ వచ్చిన తర్వాత నా ఛానల్ సక్సెస్ అయింది. అలాగే ఇంకొక విషయం ఏంటి చెప్తున్నానంటే, నాకు యూట్యూబు ఏమంటారు, ఈ డౌట్స్ ఏదన్నా ఉంటే యూట్యూబ్లో డౌట్స్ వస్తే, రీయూజ్ వస్తే మనం అప్రోచ్ అవుతాం కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఆమె మీకు రీయూజ్ వచ్చింది కాబట్టి మీకు సిల్వర్ ప్లే బటన్ రాదు అని చెప్పేశారు. నాకు ఆ రోజు చాలా బాధ అనిపించింది. నాకు 1,00,000 సబ్స్క్రైబర్లు అయినా కూడా నాకు సిల్వర్ ప్లే బటన్ రాదా అని ఫీల్ అయ్యాను. కాకపోతే నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సిల్వర్ ప్లే బటన్ రావాలనుకున్నాను, సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. సాలరీ ఎత్తుకోవాలనుకున్నాను, సాలరీ ఎత్తుకున్నాను. 1,00,000 సబ్స్క్రైబర్స్ కావాలనుకున్నాను, 1,00,000 సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు. నేను యూట్యూబ్ నుంచి ఈ 3 సక్సెస్లు కోరాలనుకున్నాను, కావాలనుకున్నాను, సక్సెస్ అయ్యాను. నెక్స్ట్ ఇంకా గోల్ ఏముంటుంది మీకు తెలిసిందే కదా, ఆ గోల్ కూడా రీచ్ అవ్వాలని అనుకుంటున్నాను. అదే దానికి ఎంత టైం పడుతుందో తెలియదు. ఇన్ని రోజులు యూట్యూబ్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గించాను. ఎందుకంటే కొంచెం పనుల వల్ల, కొన్ని వేరే వేరే వర్క్ల వల్ల తగ్గించాను. మళ్ళీ ఎప్పట్లాగే మీకు చేరువలో ఉంటానని మాత్రం మాటిస్తున్నాను. నా వీడియోలు చూసి మాటకు మాత్రం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. మీ ఇంటి ఆడపడుచును అనుకోండి, నన్ను ఇంటి ఆడపడుచులాగా చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ అక్కలాగా, వాళ్ళ చెల్లిలాగా, వాళ్ళ కూతురులాగా, నన్ను ఒక అమ్మలాగా, చెల్లిలాగా, వదినలాగా ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదన్నా తప్పుగా మాట్లాడేది ఉంటే క్షమించండి. మీకు ఏదన్నా డౌట్లు ఉంటే మట్టుకు మాత్రము కింద క్వశ్చన్స్ అడగండి, దానికి ఆన్సర్ చేస్తాను. ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రేక్షకుల ఆదరణ లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదని మరి ఒకసారి కూడా చెప్తున్నాను. ప్లీజ్, ఇన్ని రోజులు ఆదరించారు కదా, అలాగే నన్ను ఆదరించండి అబ్బా ప్లీజ్. కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కొట్టండి. This is Swapna signing off. Bye bye.